హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏంట్రా నిశ్చితార్థం పూట అలా ఏడవచ్చా? కూతురు తలనిమిరి అడిగింది విమల. నేనేమీ ఏడవటం లేదమ్మా, సడన్గా నాకు పెళ్లి చేస్తున్నారు కదా, ఏదో తెలియని భయం అమ్మా అంతే అంది. ఎందుకురా భయం? నీకు తోడుగా నేను, నాన్న, సుబ్బు మామయ్య ఉన్నాం కదా, ఇకపై సూర్య జీవితాంతం నీకు తోడుగా ఉంటాడు అని విమల అనగానే మహా ఏం మాట్లాడలేదు. కూతురు మనసుకి ధైర్యం చెప్పి ముగ్గురు కలిసి భోజనం చేసి పడుకున్నారు. మరుసటి రోజు ఎప్పట్లానే నిద్రలేచి అన్ని పనులు పూర్తి చేసుకుంది మహా. పనంతా చేసుకుని తలస్నానం చేసి కాటన్ చుడీదార్ వేసుకుని బయటకు వచ్చింది. ఎల్లో అండ్ గ్రీన్ కలర్ ఉంది ఆ డ్రెస్. మహా అసలే వైట్గా ఉంటుంది ఏమో, తనకి ఆ డ్రెస్ బాగా సూట్ అయింది. విమల ఇచ్చిన టీ గ్లాస్ తీసుకుని సోఫాలో కూర్చున్నాడు సుభాష్. పొద్దున్నే రెడీ అయ్యావు, ఎక్కడికి? గుడికమ్మా అని తండ్రి పక్కన కూర్చుంది. వచ్చాక తాగుతావా టీ? అవునమ్మా నాన్న గుడికి వెళ్ళొస్తాను అంది. ఒక్కదానివే ఎందుకు, నీకు తోడుగా వదినని తీసుకుని వెళ్ళు. వదిన ఎందుకు నాన్న, గుడి వీధి చివర కదా, నేను వెళ్తాను అమ్మ, వెళ్ళొస్తాను అంది పైకి లేస్తూ. ఒక్క నిమిషం అంటూ పూజా సామాగ్రి తెచ్చి కూతురు చేతికిచ్చి తొందరగా వచ్చేయ్, ఈరోజు పెళ్లి బట్టలు కొనడానికి వెళ్తున్నాం. సరే అమ్మా అని ముభావంగా బయటకు వచ్చింది. పొద్దున్నే ఎక్కడికి? బైక్ పార్కు చేస్తూ అడిగాడు సుబ్బు. అవునా, పద బండి ఎక్కు, నేను డ్రాప్ చేస్తాను అని బైక్ స్టార్ట్ చేశాడు. వద్దు మామయ్య, నేను ఒక్కదాన్నే వెళ్తాను అంది. పదరా, నాకు పెద్దగా పనేమీ లేదు, బండెక్కని స్టార్ట్ చేశాడు. మౌనంగా వచ్చి కూర్చుంది. గుడి దగ్గర మహాన్ డ్రాప్ చేసి సుభాష్ ఇంటికి వచ్చాడు సుబ్బు. సుబ్బు టిఫిన్ చేసావా అని చేతిలో ఉన్న ఫోన్ పక్కన పెట్టి అడు సుభాష్. ఆ బావా, ఇప్పుడే చేసి వచ్చాను. నువ్వు రెడీనా? కబుర్లు చెప్పాలి కదా, లేదంటే ఆలస్యం అవుతుంది. అక్కడే ఉన్న సోఫాలో కూర్చుంటూ అన్నాడు. నేను రెడీరా, మీ అక్క లిస్ట్ ఇవ్వటం లేట్. ఇదిగోండి అన్నీ ఇందులో రాశాను, వచ్చేటప్పుడు మర్చిపోకుండా తీసుకుని రండి. లిస్ట్ ఏంటక్క? అర్థం కాక అడిగాడు సుబ్బు. కిరాణా పట్టీరా, 2 రోజులు ఆగితే మన కుటుంబానికి అందరికీ ఇక్కడే కదా భోజనాలు, కిరాణా తక్కువ ఉంది, అందుకే లిస్ట్ రాశాను తమ్ముడు. అవునా, సరే అక్క, బావ వెళ్దామా అన్నాడు. ఆ సరే అని విమల వైపు చూసి, బట్టలు కొనడానికి వెళ్తున్నారు కదా, మన వాళ్ళ అందరికీ బట్టలు కొనే, ఇదే కదా మన ఇంట్లో జరిగే పెళ్ళి, ఎవరిని వదిలిపెట్టకు, అందరికీ నచ్చినవి తిని నచ్చినవి తీవి. ఏంటి బావా అందరికీ బట్టలు ఎందుకు, ఏమైంది నీకు? కాస్త కోపంగానే అడిగాడు సుబ్బు. మహా పెళ్ళి మళ్ళీ మళ్ళీ చేయం కదరా, తనే కదా మాకు సర్వస్వం, ఒక్కగానొక్క కూతురు నాకు ఉంటుంది కదా, ఘనంగా చేయాలని. అయినా మన ఫ్యామిలీకే కదరా బట్టలు పెడతాను అంటున్నాను. నీ మనసు ఏంటో నాకు తెలుసు బావా, కానీ నీకు వెనక సాయం చేసేవాళ్ళు ఎవ్వరూ ఉన్నారు.
ఎవరున్నారు? ఎవరైనా సాయం చేయటానికి ముందుకు వచ్చినా వద్దంటావు. నా మాట విని అంత పెద్ద ఖర్చు అయితే పెట్టుకోకు బాబా అని సుబ్బు అనగానే సుభాష్ ఏం మాట్లాడలేదు. ఎప్పట్లానే చిన్న చిరునవ్వు నవ్వాడు. గుడికి వచ్చిన మహా దేవునికి దండం పెట్టుకుని గుడిమెట్ల మీద కూర్చుంది. మరో 4 రోజుల్లో తనకి పెళ్ళి. ఆ ఆలోచన మహాకి ఏదోలా ఉంది. భయం, ఏదో తెలియని బెంగ. ఏంటి మహా ఇక్కడ కూర్చున్నావు అని నవ్వుతూ మహా పక్కన కూర్చుంది లక్ష్మి మహా వదిన. చిన్న వదిన నువ్వు గుడికి వచ్చావా? ఆశ్చర్యంగా అడిగింది. ఏ నేను గుడికి రాకూడదా ఏంటి? నువ్వు అడిగితే ఇది ఎలా ఉంది అంటే అస్సలు నీ ముఖానికి గుడికి ఎప్పుడు వచ్చినావు అన్నట్టు అడిగావు నవ్వుతూ అంది లక్ష్మి. ఊరుకో వదిన, నీకు ఒళ్ళంతా వెటకారమే. ఎప్పుడు నన్ను ఏదోటి అంటూనే కానీ నీకు మనశ్శాంతి ఉండదు. అన్నయ్య పొలానికి వెళ్ళాడా? అవును మహా. నువ్వేంటి 4 రోజులు పెళ్లి పెట్టుకుని డల్గా ఉన్నావు? నవ్వుతూ అడిగింది లక్ష్మి. తెలియదు వదిన, ఎందుకు అలా ఉన్నానో నాకే అర్థం కావటం లేదు. రాత్రి నుంచి ఏదో తెలియని భయం. ఇకపై నేను అత్తారింట్లోనే కదా ఉండాలి. నీ బాధ అర్థమవుతుంది మహా, కానీ తప్పదు. మనం ఎప్పటికైనా ఒక ఇంటి కోడలుగా అడుగు పెట్టాల్సిందే. నేను నీలానే భయపడ్డాను, పెళ్లి చేసుకోను అని మారాం చేశాను. కానీ మీ అన్నయ్య నా లైఫ్లోకి వచ్చాక మా పుట్టింటి వాళ్ళని మర్చిపోయాను. అంతలా మీ అన్నయ్య నన్ను బాగా చూసుకుంటున్నాడు. చూడు, సూర్య అన్నయ్య మాకు తెలుసు, తను చాలా మంచివాడు. ఈ విషయం రాత్రి మా నాన్న చెప్పాడు. నాన్న సూర్య వాళ్ళ ఫ్యామిలీ బంధువులు అంట మహా. మాది ఆ ఊరే కదా, కానీ నాకు పెద్దగా వాళ్ళ గురించి తెలియదు. నీలానే ఇంట్లోనే ఉండేదాన్ని. నువ్వు దిగులుగా ఉండకు మహా, సంతోషంగా ఉండు, నీకంతా మంచి జరుగుతుంది అని లక్ష్మి అనగానే నవ్వింది మహా. అది ఇలానే నవ్వుతూ ఉండాలి అని పావుగంట వరకు అక్కడే కబుర్లు చెప్పుకొని ఎవరింటికి వాళ్ళు వెళ్ళారు. మహా వచ్చావా, నీకోసమే చూస్తున్నాను, తొందరగా రెడీ అవ్వు అని వంటగదికి వెళ్ళింది విమల. రెడీ అవ్వటం దేనికమ్మా, ఎక్కడికి వెళ్ళాలి? కిచెన్ రూమ్కి వస్తూ అడిగింది. మేము వచ్చేసరికి చాలా లేట్ అవుతుంది మహా, నైట్ 9 అవుతుంది. ఒక్కదానివే ఇంట్లో ఏముంటావు? పోనీ నీకు తోడుగా వదిన వాళ్ళని పిలుద్దామన్నా వాళ్ళు షాపింగ్కి వస్తున్నారు. అందుకే నువ్వు రెడీ అయ్యి బాబాయ్ వాళ్ళ ఇంట్లో ఉండు. షాపింగ్ అంతా అవగానే నేను వస్తాను నీ దగ్గరికి అంది విమల. అవసరం లేదమ్మా, నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను. చిన్న వదిన నాకు తోడుగా ఇక్కడ ఉంటాను అంది. తను షాపింగ్కి రాదు. ఎందుకు రాదు? నేను వద్దు అన్నాను, నాకు తోడుగా ఉంటుంది అని. ప్లేట్లో ఇడ్లీ పెట్టుకుంటూ నేను ఎవరింట్లోనూ ఉండను అని నీకు తెలుసు కదా. ఈరోజు గుడికి వదిన వచ్చింది, అందరం షాపింగ్కి వెళ్తారని తెలిసే వదినని రిక్వెస్ట్ చేశాను. సరే, ఇద్దరి మటుకు వంట చేసుకోండి. కాంతం వస్తుంది. తను ఇండ్లంతా దులిపి సామానన్నీ తోముతుంది. తను ఒక్కతే అన్ని పనులు చేస్తుందా? ఆశ్చర్యంగా అడిగింది మహా. లేదు, తనతో పాటు మరో ఇద్దరిని తీసుకుని వస్తుంది. నువ్వు వదిన ఉంటారు కదా, ఇండ్లంతా వాళ్ళ చేత దగ్గరుండి శుభ్రం చేయించండి. వాళ్ళకి భోజనం అంటూ నవ్వుతూ కూతురు వైపు చూసింది. నాకు తెలుసు, ఇలాంటి పనులు నాకు బాగానే చెప్తావు. చేస్తాను, ఎందుకు చేయను అని కోపంగా బయటకు వెళ్ళింది మహా.